టైం రెండు రకాలు, ఒకటి గుడ్ టైం, రెండు బ్యాడ్ టైం. అమ్ము నా ప్రాణం. నేను ఫిఫ్త్ చదివేటప్పుడు తను థర్డ్ క్లాస్లో జాయిన్ అయింది. తను చిన్నప్పుడు చూసినప్పుడు ఎప్పుడూ అనుకోలేదు తన పెద్ద అయ్యాక ఇంత అందంగా తయారవుద్దని.
పేరేమన్నావు?
సంజు అన్న.
మాణిక్.
నేను ఖాళీ. నేను లైట్ హౌస్.
I'm Srinivasulu గారు. నేనే పద్మావతి.
ఓ బిల్లి చికెన్, ఓ చిల్లీ చికెన్.
1 point.
ఏం పోలీసు అయ్యా నువ్వు? ఫ్లూట్ జింక ముందు ఓదు, పద్మావతి ముందు కాదు.
2 పాయింట్.
హాల్ అవుట్ పెడితే పడని దోమలు ఉంటాయేమో కానీ పొగిడితే పడని అమ్మాయి ఉండదురా.
అర్థమైందా?
3 పాయింట్.
ఎర్రటి ఎండలో నడి రోడ్డు మీద గుడ్డలోడ తీసి నించో పెడితే ఎలా ఉంటుందో తెలుసా నీకు?
ఫ్రెండ్స్ అందరూ అంటుంటారు నేను చేసుకోబోయే అమ్మాయి చాలా కష్టపడుతుందని.
దించుకొని భయం పెంచుకొని భరించాలి బ్రతుకనే మాట వదిలేరో. పెంచుకొని తెగించేసి పని ముగించాలి కదా చలో హమేషా యారో.
కష్టపడడానికి రెడీయా?
నా సంగతి నీకు బాగా తెలుసు మనేక్.
నువ్వు భయపడితే భయపెట్టడానికి ఓటర్ని అనుకున్నావా బే? షూటర్ని కాల్చి పారేస్తా నా కొడక.
ఏమైంది? రే బండి తీరా.